రంజాన్ మాసంలో రోజా చేస్తూ ఉంటారు. ఉపవాసం చేస్తూ ఉంటారు చాలామంది ముస్లిమ్స్, మనకు తెలిసిందే. అయితే మొన్న జరిగినటువంటి ఇండియా ఆస్ట్రేలియా సెమీఫైనల్ మ్యాచ్‌లో తన ఎనర్జీని పికప్ చేసుకోవడం కోసం మహమ్మద్ షమీ ఆ రోజు మూడు వికెట్లు తీశాడు. ఇండియా గెలవడానికి వన్ ఆఫ్ the ఆహ్, కీలక పాత్ర పోషించాడు. అతను ఎనర్జీ డ్రింక్ తీసుకోవడాన్ని మహాపాపం అన్నట్టు కొంతమంది నానా హడావిడి చేసినటువంటి సందర్భం. ఇది ముఖ్యంగా అంటే నార్మల్ ముస్లిమ్సో లేకపోతే హిందూసో మాట్లాడడం వేరు. ఒక ఆహ్, ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్‌లో ఉన్నటువంటి ఒక వ్యక్తి మాట్లాడడం వల్ల ఇది ఇప్పుడు హైలైట్ అవుతుంది. మహమ్మద్ షమీ యొక్క సైకాలజీని దెబ్బతీసే ప్రయత్నంలా కనిపిస్తుంది నాకైతే. వాస్తవం ఏంటంటే షాబుద్దీన్ రజ్వీ బరేల్వి అనేటువంటి వ్యక్తి ఏకంగా నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు అల్లా యొక్క కోపానికి గురవుతావు, రోజాను నువ్వు పక్కన పెట్టవు, అది ఇది అని చాలా సీరియస్ వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది అతను మాట్లాడుతూ. నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, సొంత మతాల మీదైనా, పరాయి మతాల మీదైనా ఏది పడితే అది వాగడం అనేది ఈ రోజుల్లో సహజం అయిపోయింది. హిందువులు ముస్లిమ్స్ మీద కావచ్చు, హిందూస్ హిందూస్ మీద కావచ్చు, హిందూ ముస్లిమ్స్ ముస్లిమ్స్ మీద కావచ్చు, ముస్లిమ్స్ హిందూస్ మీద కావచ్చు. ఇది క్రిస్టియన్స్‌కైనా వర్తిస్తుంది.
ఆహ్, ఎందుకు పని
ఈ మధ్య
విధంగా ఆహ్, పెరిగిపోతూ వస్తున్నారు. ఇది చాలా అంశంగా అనిపిస్తుంటుంది నాకు. సో, అంటే ఇది ఒక చాలా పెద్ద సంస్థకి, ముస్లిం సంబంధించినటువంటి ఒక కీలకమైన సంస్థ అధినేత, అట్లాంటి వ్యక్తి ఇట్లా మాట్లాడడం. ఈ సంస్థ అధినేత ఏకంగా మహమ్మద్ షమీని అటాక్ చేశాడు. నువ్వు రంజాన్ మాసంలో ఎనర్జీ డ్రింక్ తాగడం ద్వారా నువ్వు దాన్ని భంగం చేసావు కాబట్టి నువ్వు పాపివి, నువ్వు నరకానికి పోతావు, నువ్వు నల్లా యొక్క కోప దృష్టికి గురి కాబడతావు అంటూ అంటూ మాట్లాడడం అనేది చాలా ఫూలిష్నెస్గా అనిపించింది. ఈ రకమైనటువంటి భాష అంటే తమాషా ఏంటంటే ఈ సమయంలో ఇదే ఇష్యూ కనిపించిందా ఇతనికి? అద్భుతమైనటువంటి ఆట ప్రదర్శించాడు షమి. ఆ తర్వాత ఫైనల్ జరగబోతుంది. ఫైనల్లో కూడా షమి చాలా కీలకమైనటువంటి వ్యక్తి. మనం కనుక న్యూజిలాండ్ మీద ఫైనల్లో గెలిస్తే ఛాంపియన్స్ ట్రోఫీ మందవుతుంది, దేశానికి గౌరవం. షమి అక్కడ ఆగుతున్నది భారతదేశ ప్రతిష్ట కోసం. హిందువు కాదు అతను, షమి అనేటువంటి వ్యక్తి హిందువు కాదు, ముస్లిం కాదు, క్రీడా రంగంలో దేశాన్ని రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కులం, మతం, వర్గం ఇదే ఉండదు, భారతదేశాన్ని ప్రతినిధిగా ప్రతీకగా ఆడుతున్నటువంటి వ్యక్తి. సో కానీ ఈ రజ్వీ బరేల్వీకి మాత్రం ఇవేమీ కనిపించలేదు. అంటే ఆయనలో ఉన్నటువంటి మతోన్మాదం కనిపిస్తుంది మనకు చాలా క్లియర్గా. దీనివల్ల ఆయనకి చెట్టు కనిపించలేదు, చెట్లో ఉన్నటువంటి కొమ్మ కనపట్లేదు, కొమ్మలోని ఆకులు కనపట్లేదు, చిలక కనపట్లేదు, చిలక ముక్కు కనపట్లేదు, కేవలం చిలక కన్ను, కన్నులో ఉన్నటువంటి నలుపు మాత్రమే ఆయనకు కనిపిస్తుంది. అంటే అదృష్టవశాత్తు ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది ముస్లిం మత పెద్దలు ఈ రజ్వీ బరేల్వీని విమర్శించారు చాలా తీవ్రంగా. దేశం కోసం ఆడుతున్నటువంటి క్రీడాకారుల విషయంలో వీళ్ళు అనడానికి వీల్లేదని అన్నారు వాళ్ళు. సో అంటే షమి షమి యొక్క కోచ్ అయినటువంటి బజరుద్దీన్ స్వయంగా ఆయన కూడా ఒక ముస్లిం, ఆయన కూడా ఇలాగే వ్యాఖ్యానించాడు.
దేశాన్ని మించి మరొకటి లేదు, దేశం కోసం ఆడుతున్నప్పుడు మిగతా ఏం పట్టించుకోని అవసరం లేదని చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన కూడా. తమాషా ఏంటంటే నిజానికి రోజా అంటే ఏదైతే ఈ ఉపవాసం చేస్తారో రంజాన్ మాసంలో నెల రోజుల పాటు పాటించడం జరుగుతుంది. ఇది వివిధ కారణాల వల్ల రోజాన్ని పాటించలేని వారికి కూడా కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, ఏ మతంలోనే ఉంటాయి కదా. డయాబెటీస్, దీర్ఘకాలిక వ్యాధులు ఉండేవాళ్ళు ఉంటారు, ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళాలి అర్జెంటుగా, చాలా శారీరక కష్టంతో కూడుకున్నటువంటి పను పనులు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రోజా నుంచి మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొంతమంది నెల రోజులు పాటిస్తారు కానీ మధ్యలో ఒకటి రెండు రోజులు మిస్ అవుతారు. అలాంటి వారు రంజాన్ మాసం పూర్తయిన తర్వాత ఒకటి రెండు రోజుల పీరియడ్ ఉంటుంది, ఆ పీరియడ్లో వాళ్ళు ఉపవాసం ఉంటారు. అంటే దీన్ని కాంపెన్సేట్ చేసుకుంటారు, దీన్ని ఖజా అంటారు, కేఏజెడ్ఏ. ఈ ఖజా అనేటువంటి పీరియడ్లో ఈ అదనపు ఉపవాసం ఉండడం వల్ల కాంపెన్సేట్ చేసి లోటును పూరించుకుంటారు. ఇది కూడా ఉంది ఖురాన్లోనే. లేదా ఇంకొందరు వ్యాలిడ్ రీజన్స్ తోటి, అంటే హేతుబద్ధమైనటువంటి కారణాలతోటి ఎవరైనా గనక రోజా పాటించలేకపోతే వాళ్ళు ఆర్థిక రూపంలో కొంత పరిహారాన్ని కూడా చెల్లించుకుంటారు. దీన్ని ఫిదియా అంటారు, ఎఫ్ఐ డివైఏఏ. ఈ రకంగా చెల్లించడం ద్వారా మతపరమైనటువంటి కార్యకలాపాలు చెల్లించడం ద్వారా కూడా పరిహారం చేయవచ్చు. మరికొందరు దఫారా అనేటువంటి కఫారా కఫారా పద్ధతి ద్వారా కూడా వాళ్ళు రుసుము చెల్లించడం ద్వారా, అంటే ఫైన్ అంటారు దాన్ని. సో ఉపవాసం ఉండలేని కారణంగా వాళ్ళు పరిహారాన్ని చెల్లించుకోవచ్చు. కొందరు ఉపవాస పీరియడ్లో కూడా తెలియక ఏదైనా తినేసినటువంటి పరిస్థితి వస్తే కూడా ఈ కజా పీరియడ్లో చేయడానికి, అంటే మతమే ఇన్ని మినహాయింపులు ఇస్తుంది, అన్ని మతాలు కూడా ఉంటాయి. సో రోగులకి, వృద్ధులకి ఇలా వర్తించదని చెప్తున్నప్పుడు ముఖ్యంగా ప్రయాణాల్లో ఉన్న వాళ్ళకి వర్తించదు. నిజానికి దుబాయ్లో వెళ్ళి అక్కడ ఆడుతున్నారు అంటే ఇదంతా ప్రయాణం కిందకు వస్తుంది, శారీరక పరిశ్రమ కిందకు వస్తుంది ఇదంతా. సో కాబట్టి అలాంటి వ్యక్తులకి మతంలోనే మినహాయింపు ఉన్నప్పుడు, కానీ దీనిని కూడా ఒక మతపరమైనటువంటి ఇష్యూగా చేసేటువంటి ప్రయత్నం వెనక కేవలం మతోన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చాలా క్లియర్గా ఉంది. సర్వసాధారణ ప్రజానీకంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలన్నటువంటి దురుద్దేశం ఉంది. మహమ్మద్ షమీకి ఇంతకు ముందు కూడా ఇలాంటి సమస్య అనేది వచ్చింది. అతని చిన్న కుమార్తె అయినటువంటి ఐరా కొన్ని సంవత్సరాల క్రితము హిందూ దేవీ దేవతల పక్కన నిలబడి ఫోటో దిగింది. అప్పుడు కూడా చాలామంది తట్టుకోలేకపోవడం, శాపనార్థాలు పెట్టడం అనేది జరిగింది. ఇది మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం తప్ప ఇంకోటిలాగా నాకు అనిపించలేదు.